Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాము. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బోరధ్వని వినబడుచున్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గత రాత్రంతా నీ కృపలో కాపాడి మరొక దినమును చూడడానికి నీవిచ్చిన కృప కొరకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడండి. ఈ 2025 సంవత్సరంలో జూన్ నెలలో అడుగు పెట్టడానికి ప్రభువా, జూన్ నెలలో రెండవ దినమున ప్రార్థన చేయడానికి, ప్రార్థనతో ఈ రెండవ దినమున ప్రారంభించడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం మందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పరలోకముల్లో దేవదూతల్లో రకాలుంటారు. కెరూబులని, సెరాపులని ఈ విధంగా వర్గీకరించబడతారు. అయితే వారికి ప్రభువారు డ్యూటీస్ వేస్తారు. ఎవరి పని వారిదే. వారిలో కొంతమందికి ఆయన వర్తమానాలు తీసుకొచ్చేటువంటి దూతలు, వర్తమానాలు తీసుకువెళ్ళేటువంటి దేవదూతలు. అలాగే ప్రభువారు వారికి ఏ పని అయితే నియమించబడిందో ఆ పనిని వారు చేస్తూ ఉంటారు. అయితే ప్రభునందు ప్రియులరా, సాతాను శక్తులతో పోరాటం చేసేటువంటి టీములు కూడా ఉంటాయి దేవదూతల్లో. నేను ఒక ప్రశ్న అడగాలని అనుకుంటున్నా. దేవదూతలు ఎలా ఉంటారు? చాలా అందంగా ఉంటారు కదా. తెల్లని రెక్కలు వేసుకొని వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉంటారు. వాస్తవానికి దేవదూతలు శరీర స్వభావులు కాదు, వారు ఆత్మస్వరూపులే. ఆత్మ సంబంధమైన వారు, ఆత్మ పోలికే. అయితే దర్శనములలో వారు మాట్లాడారు. యోసేపుతో మాట్లాడారు క్రొత్త నిబంధనలో, మరియతో మాట్లాడారు పాత నిబంధనలో, పలుమార్లు పలు ప్రవక్తలతో, అలాగే అబ్రహాము లాంటి గొప్పవారితో వారు మాట్లాడిన సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే మనము దేవదూతల్లాగా మారిపోవాలని మనకు ఆశ ఉంది కాదు. అయితే ఒక ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వాలి ఏంటంటే, దేవదూతలు గొప్పవారా, మనము గొప్పవాళ్ళమా అని మనం చూస్తే సాధారణంగా దేవదూతలే గొప్పవాళ్ళు అనుకుంటాం కాదు, కానీ అది వాస్తవం కాదు. మనమే గొప్పవాళ్ళము. మనమట దేవునికి పిల్లం. ఆయన మనలను తన కుమారులుగాను కుమార్తెలుగాను చేసుకుని ఉన్నారు. ఈ భూమి మీద కూడా అదే మన పొజిషను. పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత కూడా మన తండ్రి ప్రభువారు, మనం ఆయన పిల్లలం. దేవదూతలు అలా కాదు, వారు పరిచారకులు. ఎవరికి పరిచారకులు అంటే దేవునికి, మనకు కూడా పరిచారకులే. ప్రభువారు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో చూడండి. పరలోక రాజ్యంలో ఉండి నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఉన్నా, ఆయన మాట తూచా తప్పకుండా వారు వింటూ ఉన్నా మనకుండే స్థానం వారికి లేదు. అంత ఆధిక్యత ప్రభువారు మనకిచ్చారంటే మనం ఎంతగా దేవుని స్తుతించాలి, ఎంత కృతజ్ఞులై ఉండాలో ఒకసారి మనము ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ దేవదూతల్లో మనల్ని కాపలా కాసేటువంటి దేవదూతలు కూడా ఒక వర్గం ఉంటుందన్నమాట. కాబట్టి గమనించండి ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానములు మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బోరధ్వని వినబడుచున్నది. యిర్మీయా ప్రవచిస్తూ ఉన్నారు. మనలను కాయడానికి దేవదూతలు మనకు తెలియకుండానే మన ప్రాంగణం దగ్గరికి వస్తారు. మన ప్రాణం పోకుండా వాళ్ళు కాపాడతారు. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును అని. అనగా దేవదూతల్లో సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారన్నమాట. ఎవరికి గార్డ్స్ అంటే మనకి గార్డ్స్. ఇదంతా మనము మామూలు సర్వీస్ కాదండి. ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఒక ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి, మంత్రులకు ఇవ్వబడేటువంటి సెక్యూరిటీ కంటే హై సెక్యూరిటీ మనకు ఉంది. మనకు తెలియదు అంతే. దాన్ని మనం అనుభవించాలి అంటే, ఉపయోగించుకోవాలంటే చిన్న లాజిక్ ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటమే. ఆ భయభక్తులు కలిగి ఉంటే చాలు, ఇవన్నీ మనకు ఉచితంగా ప్రభువారు అనుగ్రహిస్తారు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు మన మీద చిన్న మరి దెబ్బైనా తగలకుండా ప్రభువారు మనల్ని ప్రతిరోజు కాస్తున్నారు. ఆ మహాకృపను బట్టి, దాన్ని బట్టి ఎల్లప్పుడూ మనం ప్రభుకు వందనాలు చెల్లించి కృతజ్ఞులై ఉందాం. అటువంటి కృప ప్రభువారి వాక్యం వినుచున్న